Hi friends, welcome to my channel. Simhachalam Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న 32 నరసింహస్వామి క్షేత్రాలలో ఇది అతి ముఖ్యమైనది. తిరుపతి తర్వాత అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయం ఇది. ఏటా కూడా 52 కోట్లకు పైగా ఇక్కడ ఆదాయం వస్తూ ఉంటుంది. ఇది శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము. విశాఖపట్నంలో simhachalam అనే ప్రాంతంలో నగరం నడిబొడ్డు నుంచి 11 కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమల పర్వతం పైన ఉన్న ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రం ఇది. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిని స్థానిక విశాఖ ప్రజలు సింహాద్రి అప్పన్నగా పిలుస్తూ ఉంటారు. simhachalam అంటే సింహం పర్వతము అని అర్థము. simhachalam చరిత్ర ఆధారాల ప్రకారము క్రీస్తు శకం 1091 సంవత్సరంలో ఈ ఆలయ నిర్మాణాన్ని మొదలుపెట్టారు. కానీ భారత ఇతిహాసాల ప్రకారము ఇంకా ఇది పురాతనమైనదిగా ఉండవచ్చు అని కొంతమంది అభిప్రాయము. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్న ఈ ఆలయాన్ని 13వ శతాబ్దంలో ఒడిశాకు చెందిన తూర్పు గంగరాజు లాంగుల నరసింహదేవ వన్ కళింగ వాస్తు శిల్పం ప్రకారము దీనిని నిర్మించారు. ఆ తర్వాత అతని కుమారుడు అయిన భానుదేవ వన్ చేత నరసింహస్వామి వారి విగ్రహము ఇక్కడ ప్రతిష్ఠించబడింది. ఇక్కడ వరాహ నరసింహస్వామి వారు ఏడాది అంతా కూడా చందనంతో కప్పబడి ఉంటారు. సంవత్సరానికి 12 గంటలు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం కనబడుతుంది. మిగిలిన సమయంలో ఈ విగ్రహము చందనంతో కప్పబడి ఉంటుంది. స్వామివారి నిజరూప దర్శన సమయాన్ని చందన యాత్ర లేదా చందనోత్సవము అని అంటారు. ఈ ఉత్సవము ప్రతి ఏడాది కూడా మే నెలలో వస్తుంది. స్వామివారికి జరిగే ముఖ్య ఉత్సవాలలో చందనోత్సవము ఒకటైతే ఇక్కడ జరిగే గిరి ప్రదక్షిణ కూడా మరొకటి. ఈ గిరి ప్రదక్షిణ రోజున ఇతర రాష్ట్రాల నుంచే కాదు దేశాల నుంచి కూడా జనాలు వచ్చి గిరి ప్రదక్షిణ అనేది చేస్తూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి చరిత్ర ఎంతగానో ఉంటుంది. అయితే ఈ వీడియోలో మనం ఇప్పుడు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని తెలుసుకుందాము. ఇక్కడ కొండపైకి వెళ్లే ముందు ప్రతి ఒక్క భక్తులు కూడా కొండ కింద ఉన్న పుష్కరిణి దగ్గరికి అయితే వస్తూ ఉంటారు. మీరు గబ్బిలాలను ఎప్పుడైనా చూడకపోయినట్లు అయితే simhachalam లో ఏ ప్రాంతంలో లేకపోయినా చెట్టు దగ్గర గబ్బిలాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి చెరువు మధ్యలో ఒక గుడి ఉంటుంది. ఆ గుడిని చూడడానికి పూర్వము బోట్ల సాయంతో వెళ్ళేవారు. ఇక్కడే ప్రజలు స్నానాలు చేసి ఆ తర్వాతనే కొండ ఎక్కేవారు. అయితే ఈ చెరువు లోతు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడున్న కాలంలో ఆ గుడి దగ్గరకు వెళ్ళడం అయితే ఆపేశారు. ఇక్కడ స్నానాలు కూడా ఎవ్వరూ చేయడం లేదు. అయితే ఈ కొండపైకి వెళ్ళడానికి రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గము, మరొకటి రోడ్డు మార్గము. మెట్ల మార్గం ద్వారా వెళ్ళినట్లు అయితే అక్కడ నరసింహస్వామి వారి విగ్రహం కనబడుతూ ఉంటుంది. కొండపైకి మెట్లు ఎక్కి వెళ్ళాలి అంటే ఇక్కడ మొత్తం 1000 మెట్లు ఎక్కవలసి ఉంటుంది. ఈ మెట్ల మార్గం అనేది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ మెట్లు ఎక్కి వెళ్ళే ప్రతి ఒక్క భక్తుడు కూడా ఆ సింహాద్రి అప్పన్న స్వామిని తలుచుకొని ఇక్కడ కొబ్బరికాయ కొట్టి అప్పుడు మెట్లు ఎక్కడం మొదలు పెడతారు. చాలామంది మెట్లకు పసుపు కుంకుమ రాస్తూ వెళ్తూ ఉంటారు. కొంతమంది భజన చేస్తూ వెళ్తుంటారు. ఇక్కడికి వెళ్ళే ప్రతి భక్తుడు కూడా వీలైనంత వరకు మెట్లను ఎక్కుతూ వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. లేదు 1000 మెట్లు ఎక్కలేము అనుకుంటే అప్పుడు మీరు రోడ్డు మార్గం పైన వెళ్ళవచ్చు. ఇక్కడ నిజరూపంలో కనిపించే స్వామివారి విగ్రహానికి వరాహముఖము, నరుని శరీరము, సింహం తోక ఉండడము విచిత్రము. ఇక్కడ నరసింహస్వామి క్షేత్రాలలో సింహాకారానికి తోక ఉన్నట్లు ఎక్కడా కనిపించదు. మరి ఇతర క్షేత్రాలలో స్వామివారికి 4 చేతులు ఉంటే ఇక్కడ మాత్రం 2 చేతులతో కనిపిస్తాడు. స్వామివారి పాదాలు భూమిలో కప్పబడి ఉంటాయి. ఈ స్వామివారి మూల విరాట్ ఎప్పుడూ కూడా చందనంతో కప్పబడి శివలింగ ఆకృతిలో స్వామివారి రూపం ఉంటుంది. సుమారు 12 మనుగుల శ్రీ చందనంతో నిండి ఉన్న రూపమే మనకు దర్శనం అవుతూ ఉంది. ఈ ఏడాదిలో ఒకరోజు మాత్రమే, అనగా వైశాఖ శుద్ధ తదియ నాడు చందన పొరలు తొలగించుకొని తన నిజరూపంతో భక్తులకు దర్శనమిస్తాడు. సంవత్సరానికి 12 గంటలు మాత్రమే ఈ దేవుడి నిజరూప దర్శనం భక్తులకు లభిస్తుంది. నిజరూప దర్శనాన్ని చందన యాత్ర లేదా చందనోత్సవము అని అంటారు. అయితే హిరణ్యకశిపుడు తన కుమారుడు అయిన ప్రహ్లాదుని ఒక రాతికి కట్టి సముద్రంలో పడేస్తే భక్త ప్రహ్లాదుడు simhachalam కొండలోని ఒక పగులు ద్వారా బయటపడ్డాడు అని పూర్వీకులు చెప్తూ ఉంటారు. ప్రహ్లాదుడి ప్రార్థనను మన్నించి శాంతమూర్తిగా ఉండే రూపం ధరించి ఈ కొండ మీద అవతరించినట్లుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. పూర్వం చంద్రవంశానికి చెందిన పురూరవుడు అనే రాజు విమానం మీద వెళ్తూ ఉండగా భూమిపైన ఈ స్థలానికి ఉన్న అత్యంత ప్రసిద్ధమైన శక్తి ప్రభావం వలన పురూరవుడి విమానము కిందికి ఆకర్షించబడింది. ఆ తర్వాత అతనికి భూమిలో కప్పబడి ఉన్న నరసింహ స్వామివారు కనబడ్డారు. స్వామివారి విగ్రహాన్ని సంవత్సర కాలం పాటు చందనంతో కప్పి ఉంచి వైశాఖ శుద్ధ తదియ రోజు మాత్రమే చందనం లేకుండా నిజరూప దర్శనం భక్తులకు కలిగేటట్లు చెయ్యమని ఆకాశవాణి తెలియచేయగా ఆ విధంగానే పురూరవుడు నరసింహస్వామి వారికి దేవాలయాన్ని నిర్మించాడు. స్వామిలోని వేడిని చల్లార్చడానికి ప్రతిరోజు కూడా చందనంతో పూత పూస్తూ ఉంటారు. ఆ సాంప్రదాయం ఇప్పటికీ కూడా పాటించబడుతూ ఉంది. సింహగిరిపై సింహాద్రి అప్పన్నతో పాటు ఆండాల్ సన్నిధి, నారాయణ సన్నిధి, తాయార్ సన్నిధి, ఆల్వార్ సన్నిధి, లక్ష్మీ ఆలయము, సింహవల్లి సీతారామాలయము మరియు క్షేత్రపాలకుడు అయిన త్రిపురాంతక స్వామి ఆలయాలు ఉన్నాయి. 11వ శతాబ్దంలో ఈ ఆలయానికి శ్రీ రామానుజాచార్యుడు వచ్చి అంశముల అని పిలువబడుతూ ఉన్న ఆలయం భాగంలో కూర్చుని ప్రజలకు విశిష్ట అద్వైతాన్ని బోధించాడు అని అప్పటి నుంచి కూడా ఈ ఆలయము గొప్ప ప్రాచుర్యం పొందినట్లు చరిత్ర చెప్తుంది. కానీ శ్రీ రామానుజాచార్యుల వారు ఈ ఆలయంలో ఉన్న పురాతనమైన శివలింగాన్ని వరాహ నరసింహస్వామి మూర్తిగా మార్చారు అని ఇక్కడ పూర్వీకులు కూడా చెప్తూ ఉంటారు. సామాన్య శకము 1098 నాటి చోళరాజు కులోత్తుంగ చోళుడు వేయించిన శాసనం ద్వారా ఈ ఆలయ నిర్మాణము ఆనాటిది అని తెలుస్తుంది. మరికొన్ని శాసనాల ద్వారా ఈ ఆలయ నిర్మాణంలో 11వ శతాబ్దంలో వేంగి చాళుక్యులు, 13వ శతాబ్దంలో తూర్పు గంగ సామ్రాజ్యపతి మొదటి నరసింహుడు కూడా పంచుకున్నట్లుగా తెలుస్తుంది. శ్రీకృష్ణ దేవరాయలు గజపతి ప్రతాపరుద్రుని ఓడించిన తరువాత సింహాచల పుణ్యక్షేత్రాన్ని 2 సార్లు అంటే 1516, 1519లలో దర్శించుకుని స్వామివారి సేవల కోసం కొన్ని గ్రామాలను, ఎన్నో విలువైన ఆభరణాలను స్వామివారికి సమర్పించారు. శ్రీకృష్ణ దేవరాయలు సమర్పించిన ఒక పచ్చలహారం ఇప్పటికీ కూడా ఆలయంలో ఉంది. దేవాలయం గర్భగుడికి ఎదురుగా ఉన్న ప్రాకారంలో కప్ప స్తంభం కూడా ఉంది. ఈ స్తంభం సంతాన గోపాల యంత్రం పైన ప్రతిష్ఠితమై ఉంది. ఇది అత్యంత శక్తివంతమైనది అని భక్తుల నమ్మకం. సంతానం లేని వారు ఈ కప్పస్తంభాన్ని కౌగిలించుకుంటే సంతానం కలుగుతుంది అని భక్తుల నమ్మకము. స్వామివారికి ఇక్కడే భక్తులు కప్పాలను చెల్లించేవారు కనుక దీన్ని కప్పపు స్తంభం అంటారు. కప్పం అంటే పన్ను. కాలక్రమేణా అది కప్ప స్తంభంగా మారిపోయింది. సింహగిరికి మెట్ల మార్గంలో కనిపించేది భైరవ వాక. అడవివృగం గ్రామంలో మెట్ల వద్ద భైరవ ద్వారం ఉంది. ఇక్కడ భైరవ స్వామి విగ్రహం కూడా ఉంది. ఇక్కడికి ఉత్తరాంధ్ర పొరుగున కలిగిన ఒరిస్సా రాష్ట్రం నుంచి విశేషమైన సంఖ్యలో భక్తులు చందనోత్సవానికి తరలి వస్తారు. చైత్రశుద్ధ ఏకాదశి నాడు స్వామివారి వార్షిక కళ్యాణం రంగరంగ వైభవంగా జరుగుతుంది. సింహరాజుని ఉత్సవమూర్తులైన గోవిందరాజస్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లను కళ్యాణమూర్తులుగా అలంకరిస్తారు. కళ్యాణ మహోత్సవాలలో భాగంగా శ్రీ పుష్పయాగం, త్రివీధి ఉత్సవాలు కూడా నిర్వహిస్తారు. వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు శ్రీ నృసింహస్వామి జయంతి ఉత్సవము, భాద్రపద శుద్ధ దశమి నుంచి చతుర్దశి వరకు పవిత్రోత్సవాలు జరుగుతాయి. ఆశ్వయుజ శుద్ధ దశమికి కొండ దిగువన కలిగిన పూలతోటలో జమ్మివేట ఉత్సవము, పుష్య బహుళ అమావాస్య నాడు తెప్పోత్సవం జరుపుతారు. ఆషాఢ పౌర్ణమి నాడు జరిగే గిరి ప్రదక్షిణ ఎంతో ప్రాముఖ్యత సంచరించుకుంటుంది. 32 కిలోమీటర్ల వైశాల్యం కలిగిన సింహగిరి చుట్టూ కాలినడకన ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకుంటారు ఇక్కడికి వచ్చే భక్తులు. ఇది simhachalam శ్రీ సింహాద్రి అప్పన్న యొక్క చరిత్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Sri Chaitanya Jaya Nityananda.